అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారో అందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోల్లా. మీ కొరకు ఇవాళ కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. congress పాలనలా బాగుపడుతున్నది ఎవలయ్యా అంటే దళారులు, పైరవికారులు, లంచగొండులు, లాబీయిస్టులు. బలైతుంది మాత్రం పబ్లిక్, ఉద్యోగులు, ఆర్టీసోళ్ళు, ఇట్లా చాలా డిపార్ట్మెంట్లే ఉన్నాయి. ముఖ్యంగా ఆర్టీసోళ్ళు అయితే ఎందుకు చేస్తున్నామా ఈ నౌకర్లను ఎంత మండిపడుతున్నారు. ఫ్రీ బస్సు చేయబట్టి డ్యూటీనే వశపడతలేదంటే మీదికెళ్ళి పెద్ద ఆఫీసర్ల వేధింపులతోటి డ్రైవర్లు బతుకుమంటారా సావుమంటారా అని ధర్నాలు చేస్తుర్రు. ఇట్లా ఆర్టీసీ డ్రైవర్లది గోసనే ఉన్నది. ఫ్రీ బస్సులతోటి మోసం అర్రకుంటా అవుతున్నదంటే మీదికెళ్ళి పెద్ద ఆఫీసర్ల వేధింపులతోటి పరిశాన్ అవుతుర్రు. మెదక్ బస్ డిపో ముంగట డ్రైవర్లంతా ధర్నా చేసిర్రు. డిపో మేనేజర్ వేధిస్తుండని బైఠాయించిండ్రు. దాంతోటి బస్సులు కదలక ప్యాసింజర్లు మస్తు పరిశాన్ అయిండ్రు.
బహిష్కరించడం బహిష్కరించి మొత్తం మేము మాకు మొత్తం సాల్వ్ చేసేంత వరకు మేము డ్యూటీలు చేయొద్దని మేము అందరం కార్మికులను నిర్ణయించుకున్నాం.
ఎంతమంది మీరు?
దాదాపు మేము డ్రైవర్లు అరవై మంది ఉంటాం. అరవై మందిని కూడా మేము డ్యూటీ చేయలేము. ఈ పరిస్థితి మాకు క్లియర్ అయ్యేంత వరకు మేము డ్యూటీలు చేయొద్దని కూడా నిర్ణయించుకున్నాం. మాకు చేస్తేనే మేము చేయగలుగుతాం. ఆ చెప్పిన డిఎంకి చెప్పినాం, వన్ వీక్ వారం రోజుల ముందు ఇచ్చినాం నోటీస్. ఇదే నోటీస్
నోటీసు మేడం అడిగితే మాకేమి ఇవ్వలేదని అన్నారు.
ఇచ్చినాం. నోటీస్ ఇచ్చిన నోటీస్ తీసుకోకుండా కూడా మేము ఈ నోటీస్ తీసుకోకుండా కూడా మళ్ళీ రీసర్పోజ్ చేసినాం. యూనియన్లు లేవు, ఏం లేవు, మేము తీసుకొని ఎవరి వాళ్ళు వచ్చి పరిష్కారం చేసుకొని అని చెప్పింది. అది కాదు మేడం, మీరు తీసుకోరు, తీసుకుంటే తర్వాత మీరు చేస్తారా చేయరా విషయం తర్వాత అది వేరు. లేదు లేదు లేదు, ఎవరి వాళ్ళు వచ్చి మీరు పరిష్కారం చేసుకోని అని చెప్పి మాట్లాడింది. డ్యూటీలు మా మార్చలేదు డ్యూటీలు. ఇప్పుడు మేము అందరం కలిసి బంద్ చేసి
మార్చకపోతే కార్యాచరణ ఏంది మీది?
మేము ఆల్రెడీ బంద్ చేస్తాం.
మేము కంటిన్యూ చేస్తాం.
కంటిన్యూగా చేస్తాం.
కంటిన్యూగా చేస్తాం.
మేము మేము ఇక డ్యూటీలకు హాజరు అయ్యే పరిస్థితి లేదు మాది.
హాజరు కాము డ్యూటీ డ్యూటీకి హాజరు
ఫ్రీ బస్సులు పెట్టిన కాడ నుంచి డ్రైవర్ల మీద మస్తు ఒత్తిడి పడుతున్నది. బస్సులు పికపిక నిండుతున్న గవ్వ ఆమ్దాని వస్తలేదని ఆ ప్రెషర్ అంతా వాళ్ళ మీద పెడుతున్నారని అంటున్నారు. మీదికెళ్ళి ఆఫీసర్లు దమ్దమ్ చేస్తుంటే ఎట్లా డ్యూటీ చేసేదని వాపోతుర్రు. మరి కోరి తెచ్చుకున్న మొగడు కొర్రాయి వాతలు పెడుతుండన్నట్టు మార్పు కావాలని తెచ్చుకున్న సర్కారు మంచిగానే వాతలు పెడుతుందని తిట్టిపోస్తున్నారట డ్రైవర్లు. వారెవ్వా, ఇటువంటి సీఎం ఏ రాష్ట్రానికి కూడా ఉండడేమో. తెలంగాణ పబ్లిక్ చేసుకున్న అదృష్టం గట్లున్నది. మరి ఇచ్చిన హామీలు అమలు చేయాలని నిరుద్యోగులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, పరీక్షలు రాసిన అభ్యర్థులు అంతా సీఎం ఇంటి దగ్గరికి పోతుంటే సీఎం సార్ మాత్రం ప్రతిపక్షాల ఇంటి అడ్రస్ దోవులాడుకుంటా వాళ్ళ ఇండ్ల చుట్టూ తిరుగుతాండు. నిండు సంసారి నీళ్ళకు పోతే బాయిల నీళ్లు బాదుకుపోయినాయట. అగో గట్లనే ఉన్నది సీఎం సార్ కథ. ప్రతిపక్ష ఎమ్మెల్యేల జోలికి పోము, వాళ్ళు వస్తామన్నా మేమే అద్దంటున్నామని మస్తుగా బేకిండు సారు. కానీ ఇవాళ సారే ప్రతిపక్ష ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ పోయి తిరుగుతాండు. పొద్దుగాలనే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి సార్ ఇంటికి పోయిండు. ఉడుకుడుకు షాయ్ తాగి పార్టీ కండువా కప్పిండు. పవర్ లేని kcr ఎంబడి ఏముంటవే సీనన్నా, మన పార్టీలకు రా, మంచి పదవిస్తామే అని చెప్పి ఆయనతో పోచారం కొడుక్కు పోచారానికి ఇద్దరికి కండువా కప్పి congress తీర్థం పోసిండు రేవంత్ సారు.
అయినా పోచారం సార్కి ఏమన్నా గురుత్వం ఉన్నదా? పెద్ద మనిషికి పార్టీ ఏం తక్కువ చేసింది? మంత్రిని చేసింది, స్పీకర్ను చేసింది, మస్తు మర్యాద ఇచ్చింది. అయినా పదవి కోసం పార్టీ మారితే జనం చీకొట్టరా? kcr నంతా ఒగిడి ఇట్లా వెన్నుపోటు పడవచ్చునా? చదువులే ఆశగా బతికి ఉద్యమంలో కనీసం ఒక్కనాడు కూడా జై తెలంగాణ అని మీ అసొంటోళ్ళను కూడా ఏరదీసి రాజకీయ భిక్ష పెడితే గియాల అన్నం పెట్టినోడికే సున్నం పెట్టబడితిరి సారు. రైతుల సంక్షేమం కోసం congress లో చేరినావు, ఎట్లా సిగ్గులేదు సారు ఆ మాట చెప్పేటందుకు? నీ సంక్షేమం కోసం పోయినా అనక జనం పేరెందుకు వాడతావు అని తిట్టుకుంటుర్రట పోచారం కథ చూసిన బాన్సువాడ పబ్లికు. congress మీద ప్రకృతే కాదు కరెంటు కూడా పగబట్టినట్టే ఉన్నది. కరెంటు పోతలేదని లీడర్లు కోతలు కోస్తుంటే సెకన్ ఆలస్యం చేయకుండా కరెంటు వాళ్ళకు వాతలు పెడుతుంది. ఇగో ఇట్లా congress వాళ్ళకు congress వాళ్ళే కాకుండా కరెంటు కూడా శత్రువుగానే మారిందా ఎట్లా? ఇక వాళ్ళ సభలు మీటింగులల్లా కరెంటు కోతలల్లా గట్టిగా వాతలు పెడుతున్నాయి. నిజామాబాద్లో అయిన మీటింగుల షబ్బీర్ అలీ సార్ మాట్లాడుతుంటే అగో కరెంట్ ఎట్లా దమ్కి ఇచ్చిందో చూడుండ్రి.
రాత్రి రాత్రి కలవడం, ఒకరికొకరు అలై బలై చేసుకుని కోట్లు ట్రాన్స్ఫర్ చేసుకున్నాం.
చేసేదేం లేక షబ్బీర్ అలీ దిక్కులు చూస్తుంటే చీకట్లో మాట్లాడితే పరువు పోతుందని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సారు సైగా చేసి ఆయన్ను కూసోమన్నాడు. మరి మొన్న జగిత్యాలలో తొండ చేయబట్టి కరెంటు పోయిందని తొంపు చెప్పిర్రు. మరి ఈడ కూడా ఏదన్నా ఉడత చేయబట్టే ఇట్లా కరెంటు పోయిందని చెప్తారు కావచ్చు. కొండను దవ్వి ఎలకను పట్టిర్రట. పన్నెండు గంటల దాకా పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మైపాలన్న ఇంట్లో ఈడీ వాళ్ళు చెకింగ్లు చూస్తే గట్లనే ఉన్నది పరిస్థితి. మైపాల్ రెడ్డి అన్నదమ్ముల గ్రానైట్ దందా మీద అనుమానాలున్నాయి. అకౌంట్లు చెకింగ్ చేయాలనుకుంటా ఇంట్లోకి వచ్చి కాగితాలన్నీ మర్రేసిండ్రు. మరి ఏం దొరికింది వాళ్ళకంటే చూడుర్రు మీరే. కొండంత రాగం తీసి గోరంత పాట పాడినట్టున్నది ఈడీ వాళ్ళ కథ. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మైపాలన్న ఇంట్లో పన్నెండు గంటల దాకా ఈడీ వాళ్ళు ఇల్లంతా చదిరిండ్రు. ఈ సమేత్తు బంగారం గాని ఐదు వందల రూపాయలు గాని దొరకలేదు. ఇంత దూరం వచ్చి అట్టి చేతులతోటి పోతే నాదానైతమని ఏందో జిరాక్స్ కాగితాలు పట్టుకొని పోయిర్రట. చూడుర్రి ఎట్లుందో కథ. ప్రతిపక్ష లీడర్లను బుదరకిచ్చి ఓ దిక్కు, భయపెట్టి ఇంకో దిక్కు పార్టీలకు గుంజుకొని చూసే వ్యవహారమే గాని ఇంకోటి కాదు. గిట్ల ప్రభుత్వ దర్యాప్తు సంస్థలను ఉసుకో అని ఎగబెడితే అదిరిపాడి ఆళ్ళే వేస్తారని congress వాళ్ళు బీజేపీ వాళ్ళు కుట్రలు చేస్తుర్రు. గిసొంటి తాటాకు సప్పులకు భయపడతాం మామీమని గట్టిగానే కౌంటర్ ఇచ్చిండు ఎమ్మెల్యే మైపాలన్న. ఇసొంటి ఇదివరకు తోక తొంభై చేసిండ్రు, ఏనాడు కూడా ఒక్క రూపాయి అక్రమం అని దొరకబట్టలేదు. ఏండ్ల సంధి దందా చేస్తున్నాం, ఏనాడు తప్పు చేయలేదని మైపాలన్న చెప్పుకొచ్చిండు. ఇగో ఇవ్వాల ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మంచిగున్నాయిలే. మళ్ళీ వచ్చేటప్పుడు ఇసొంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరే. ఇక అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ Mirror TV శనార్థి.